కందేరి పెంచుల సుబ్బయ్యని నేను బండి కృష్ణారెడ్డితో స్నేహితం చేసినందుకు వాళ్ళ కుమారుడు వేణుగోపాల్ రెడ్డి గారు నాకు ఇదిగో ఈ నీళ్లు తోలుకొని ఏదో నేను పేద కుటుంబంగా ఉండే వాళ్ళకి నన్ను చూసి ఆయన పిలవనంపి ఎతుక్కుంటా వచ్చి నాకు ఇది సాయం చేసి
ఆటోని సాయం చేశారు.
నాకు సాయం చేసినాడు. వాళ్ళకి వాళ్ళ కుటుంబాన్ని ఎప్పుడు మర్చిపోను కూడా.
పెంచల సుబ్బానాయుడు కనిపినపెంటలో నివాసం ఉంటున్నారు. ఆయన్ని గుర్తించడానికి దాదాపు నాకు 3 నెలలు టైం పట్టింది. ఎందుకంటే రకరకాలుగా ఆయన ఊళ్ళో లేరని కొందరు చెప్పారు. కానీ తర్వాత నాకు ఎలాగైనా ఆయన్ని గుర్తించి తర్వాత ఆయనకి మా నాన్నగారికి ఆయనకున్నటువంటి స్నేహితాన్ని గుర్తించి ఆయన స్నేహితులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, అందరూ ఆయన లేకపోయినా కూడా అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఈ మండలంలో ఉన్నటువంటి ఏ పేదవాళ్ళైనా సరే ఆయన స్నేహితుడు అని తెలిస్తే మాత్రం వాళ్ళకి ఏ విధంగా మనం సహాయం చేయాలనే ఉద్దేశంతో మొదటగా మన గరిమెనపేటలో పెంచల సుబ్బయ్య గారిని గుర్తించి ఆయనకి ఈరోజు మనం దాదాపు 1.5 lakh worth చేసేటువంటి ఆటోని ఈరోజు ఆయనకి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ గ్రామానికి మంచినీళ్ళు కల్పించాలనే ఉద్దేశంతో ఒక వాటర్ ట్యాంకర్ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. ముందు ముందు ఈ ఊరికి నా సహాయం మీకు ఏ విధంగా కావాలన్నా కూడా నాకు మీరు తెలియజేస్తే నేను మీకు అందుబాటులో ఉంటానని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. చెప్పు, రేకులు తెద్దాం, స్లాబ్ చేద్దామా? నా ఇష్టం, నీ ఇష్టం చెప్పు.